తెలుగుదేశం పార్టీ యువనేత నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా విజయనగరం జిల్లాలోని పోలిపల్లి వద్ద ఏర్పాటు చేసిన భారీ సభకి జిల్లా నుంచి ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లారు. జిల్లాలోని ప్రతి నియోజకవర్గం నుంచి కూడా పార్టీ శ్రేణులు కదిలి వెళ్లారు. ఉరకలేసి ఉత్సాహంతో తెలుగు తమ్ముళ్లు, తెలుగు మహిళలు బయలుదేరారు.
పసుపు దండు పెద్ద ఎత్తున కదిలి వెళ్లడంతో ఎక్కడ చూసినా యువగళం ముగింపు సందడే కనిపించింది. ద్విచక్ర వాహనాల ద్వారా కార్లు, వ్యాన్లు, బస్సులు, ఇతరత్ర వాహనాలతో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీ ర్యాలీలుగా తరలి వెళ్లారు. నియోజకవర్గ ఇన్ఛార్జీలు పోటాపోటీగా నాయకులు, కార్యకర్తలను వెంట పెట్టుకుని బయలుదేరారు. దీంతో ఇచ్చాపురం నుంచి పోలిపల్లి వరకు తెదేపా యువగళం జెండాలు వాహనాల ముందు రెపరెపలాడుతూ కనిపించాయి. జై చంద్రబాబు, జై లోకేష్ అన్న నినాదాలు మారుమ్రోగాయి. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి దంపతులు భారీ ర్యాలీ నిర్వహించి పోలిపల్లికి తరలి వెళ్లారు. శ్రీకాకుళం నియోజకవర్గం నలుమూలల నుంచి ఆ పార్టీ అభిమానులు, గుండా కుటుంబ మద్దతుదారులు అరసవల్లిలోని అసిరితల్లి ఆలయం వద్దకు చేరుకున్నారు. అక్కడ పూజలు నిర్వహించిన తర్వాత తెదేపా, జనసేన నేతలు కలిసి పోలిపల్లి వైపు కదలి వెళ్లారు. ఈ క్రమంలో బైక్లు, కార్లతో నగర రోడ్లలో ర్యాలీతో వారు సందడి చేశారు.